కొరిసిపాడు మండలం పీగుడిపాడు వద్ద జరిగిన సిద్ధం సభకు ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వాహనాల్లో కార్యకర్తలు, వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్లారు. ప్రతి డివిజన్ నుంచి కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారని వైసీపీ నాయకులు బొమ్మినేని మురళి తెలిపారు. బాలినేని నాయకత్వం వర్ధిల్లాలంటూ నినదించారు. సిద్ధం సభకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో తరలి వెళ్తున్నామని వైసీపీ నాయకులు బొమ్మినేని మురళి తెలిపారు. వాసన్న నాయకత్వంలో సిద్ధం సభకు తరలి వెళ్తున్నట్లు కార్పొరేటర్ జడ వెంకటేష్ తెలిపారు. రానున్న ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని అన్నారు.
మేదరమెట్ల కొరిసిపాడు దగ్గరలో సిద్ధం నాలుగో సభ జరగబోతుంది. దాని సందర్భంగా ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఇరవై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు, డివిజన్ అధ్యక్షుడు వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడి నుంచి బస్సులో ప్రయాణించి సిద్ధం సభని సక్సెస్ చేసే విధంగా, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మంచి పేరు తెచ్చే విధంగా కార్యకర్తలు, నాయకులందరూ కూడా సిద్ధం సభకు తరలి వెళ్తున్నారు. ఈ సిద్ధం సభ పూర్తిగా భారీ స్థాయిలో పదిహేను లక్షల మంది కార్యకర్తలని సమీకరించి ఒకే వేదికపై కూర్చోబెట్టి ఆ రోజు ప్రసంగించడం చరిత్ర అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలో కూడా, భారతదేశంలో కానీ ఏ రాజకీయ పార్టీలు చేయలేని విధంగా కార్యకర్తలందరినీ ఒక చోట సమూహంగా లక్షలాది మందిని ఈరోజు ఈరోజు సభ అయితే పదిహేను లక్షల మందిని సమీకరించి సిద్ధం సభ జరపబోతున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి. రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరగబో ఎన్నికల్లో why not one seventy five అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. వీటన్నిటి కూడా ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఈ ఒంగోలు నియోజకవర్గంలో, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, ఒంగోలు నియోజకవర్గం బాలినేని శ్రీనివాసరెడ్డిని ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా జనం ప్రజలందరినీ కూడా కోరుతున్నాం.
ఈరోజు సిద్ధం సభకి వాసన్న ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై ఏడు డివిజన్ నుంచి కార్యకర్తలు, నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్లు అందరూ స్వచ్ఛందంగా వచ్చి మేము సిద్ధం అంటూ వచ్చారు ముందుకి. ఈరోజు మేదరమెట్ల సిద్ధం సభకి రెడీగా ఉన్నాం వెళ్ళటానికి. జై వాసన్న, జై జగనన్న.
ఈరోజు సిద్ధం సభకి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మా వెంకటేశ్వర వెంకటేశ్వర గారి వెంకట జడా వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఇరవై ఏడో డివిజన్ నుంచి మేమంతా సిద్ధమని సభకి సిద్ధంగా వెళ్తున్నాం. రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో డెఫినెట్గా మేము గెలుస్తామని సిద్ధంగా ఉన్నాం.
నాయకత్వం నాయకత్వం లాలి వాస నాయకత్వం.